హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, మీకు 100% యూస్ఫుల్గా ఉంటుంది. అదేవిధంగా మన యొక్క కామెంట్ సెక్షన్లో Zafar Education యాప్ యొక్క లింక్ కూడా ఉంటుంది మిత్రమా. తప్పకుండా మనకు యాప్ని డౌన్లోడ్ చేసుకొని 5 స్టార్ రేటింగ్ ఇచ్చి మీ యొక్క అభిప్రాయాన్ని మాత్రం తెలియజేయండి మిత్రమా. రైట్, మన యొక్క యాప్లో కూడా చాలా ఫ్రీ పీడిఎఫ్ నోట్స్, మెటీరియల్స్ ఉన్నాయి. అదేవిధంగా మీకు అన్ని రకాల టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్స్ అన్నీ మీకు అందుబాటులో ఉంటాయి. సో అన్ని ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ మన యొక్క Zafar Education యాప్లో అందుబాటులో ఉన్నాయి. సో మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మెటీరియల్స్ అండ్ పీడిఎఫ్స్ పైన క్లిక్ చేస్తే మీకు previous question papers, number of materials అన్నీ మీకు అందుబాటులో ఉంటాయి. టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి టెట్ 2023, 2011, 2016కు సంబంధించిన ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్తో పాటు లేటెస్ట్ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా ఉన్నాయి మిత్రం. అదేవిధంగా అన్ని రకాల టెస్ట్ సిరీస్లు ఉన్నాయి. టెట్కి సంబంధించి టెస్ట్ సిరీస్ అనే ఐకాన్ పైన క్లిక్ చేస్తే అవి కూడా మీకు కనిపిస్తాయి మిత్రమా. రైట్ మిత్రమా, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఉద్యోగుల లెక్కెంత, బోగస్లను ఏరివేసే చర్యలో ప్రభుత్వం అయితే ఉంది. రైట్ మిత్రమా, ఇక్కడ 25,000కు పైగా వివరాలు అప్లోడ్ చేయాలని సో శాఖాధిపతులకు కార్యదర్శులకు ఆదేశాలు ఇచ్చారు. బోగస్ ఉద్యోగులు ఉన్నారు, దాదాపుగా 1,00,000 వరకు బోగస్ ఉద్యోగులు ఉన్నట్టు సమాచారం నిన్నటి పేపర్లో కొన్నిట్లో రావడం కూడా జరిగింది. దాదాపుగా ఇక్కడ చూసుకున్నట్లయితే 1,00,000 మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు సో ఉద్యోగాలు చేయకుండా ఉద్యోగాలు చేస్తున్నట్టు ఫేక్ సర్టిఫికేట్స్ కానీ ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టి శాలరీస్ తీసుకున్నట్లు ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి సమాచారం. సో దాంట్లో ఆధారంగానే అన్ని శాఖల్లో ఉన్నటువంటి ఉద్యోగుల వివరాలను తీసుకుంటారు. విత్ ఆధార్ కార్డుతో సహా ఆధార్ కార్డ్స్ని కూడా అప్లోడ్ చేయమంటున్నారు. సో ఎవరైతే అలాంటి వాళ్ళు ఉన్నారో సో అలాంటి వాళ్ళందరినీ తీసేసి నెక్స్ట్ రాబోయే జాబ్ క్యాలెండర్లో ఖాళీలను అయితే చూపించే అవకాశం అయితే ఉంటుంది మిత్రమా. సో ఒక దాదాపుగా 1,00,000 మంది అన్ని శాఖల్లో కలుపుకొని 1,00,000 మంది అలాంటి ఉద్యోగులు ఉన్నట్టు అవుట్సోర్సింగ్లో ఆ విధంగా పనిచేస్తున్నట్టు చూపిస్తున్నట్టు ఉంది. సో వాటన్నిటిని ఏరివేస్తున్నారు. దాని తర్వాత మనకు క్లియర్ వేకెన్సీస్ కూడా తెలుస్తాయి. సో ఇలా ఆ శాఖల వారీగా అన్ని శాఖల వారీగా వివరాలు సేకరిస్తున్నారు. ఎంతమంది ఉద్యోగులు పనిచేస్తున్నారు, రెగ్యులర్ ఉద్యోగులు ఎంతమంది, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్లో పనిచేస్తున్న వాళ్ళు ఎంతమంది అనేది ఇస్తున్నారు. వ్యవసాయం సహకార దాంట్లో దాదాపుగా మన రెగ్యులర్ వాళ్ళు 8,477 అయితే అవుట్సోర్సింగ్ వాళ్ళు 2,545 మంది ఉంటే పూర్తి వివరాలు ఇచ్చిన తాత్కాలిక ఉద్యోగులు అయితే సో 4,574 శాశ్వత ఉద్యోగులు మరి తాత్కాలిక ఉద్యోగులు ఇచ్చినటువంటి అప్డేట్స్. సో అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ కావచ్చు, విద్యుత్లో కావచ్చు, సో అదేవిధంగా ఆర్థిక శాఖలో సో ఓన్లీ 9 మంది మాత్రం ఇక్కడ మనకు విద్యుత్ శాఖలో ఓన్లీ 9 మంది మాత్రమే పూర్తి వివరాలు ఇచ్చారు. సో మిగిలిన వారు ఎవరు కూడా ఇప్పటికీ వివరాలు సేకరించి ఇవ్వలేదు. ఆర్థిక శాఖలో 326 మంది ఇవ్వలేదు. జేఏడీలో 764 మంది మాత్రమే వివరాలు ఇచ్చారు. మిగతా వాళ్ళు ఎవరు కూడా ఇవ్వలేదు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతి ఉన్నత విద్యలో కూడా మీరు చూసుకున్నట్లయితే దాదాపుగా 3,365 మంది మాత్రమే అవుట్సోర్సింగ్లోకి వెళ్ళి వీరి యొక్క వివరాలు ఇచ్చారు. మిగతా 10,000 మంది ఇంకా వివరాలు ఇవ్వలేదు. హోంశాఖలో కూడా దాదాపుగా 19,594 మంది మాత్రమే వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో హోంశాఖలో మొత్తం 82,424 మంది రెగ్యులర్ ఉంటే 21,765 మంది రెగ్యులర్ అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్నారు. ఇక్కడ పరిశ్రమల శాఖలో 77 మంది మాత్రమే ఇచ్చారు వివరాలు. నీటిపారుదల శాఖలో 742 మాత్రమే ఇచ్చారు. న్యాయశాఖలో 505 మంది మాత్రమే ఇచ్చారు. సో ఈ న్యాయశాఖలో కూడా ఫేక్ అవుట్సోర్సింగ్లో ఉద్యోగాలు వారు చేస్తున్న వారు ఉన్నట్టు సమాచారం అయితే చెప్తే నిన్న న్యూస్ పేపర్లో రాశారు ఉన్నట్లు సమాచారం. మైనార్టీ సంక్షేమంలో 16,903 మంది మాత్రం ఇచ్చారు వివరాలు. మిగతా వాళ్ళు ఎవరు కూడా ఇంకా ఇవ్వలేదు. సో ప్లానింగ్కి సంబంధించి 72 మంది <clears throat> ఇచ్చారు. సో మాధ్యమిక విద్యలో 20,258 మంది వివరాలు ఇచ్చారు. 78,000 అవుట్సోర్సింగ్స్ ఉంటే 20,000 మంది మాత్రమే ఇచ్చారు. మిగతా 50,000 మంది ఇంకా వారి యొక్క వివరాలని అందించలేదు. సో ఇక్కడ గిరిజన సంక్షేమ శాఖలో 3,045 మంది మాత్రమే ఇచ్చారు. సో యువజన సర్వీసులు, టూరిజం, సంస్కృతంలో 1,322 మంది మాత్రమే ఇచ్చారు. అంటే ప్రతి దాంట్లో అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న ఉద్యోగులు సగం కంటే తక్కువ మంది మాత్రమే వారి యొక్క వివరాలను ఇచ్చుకోగలిగారు. సో మిగతా వారు చాలామంది వారి యొక్క వివరాలను ఇవ్వట్లేదు. చాలామంది అసలు ఉద్యోగాలు చేస్తున్నారా లేదా ఉద్యోగాలు చేస్తున్నట్టు శాలరీస్ తీసుకుంటున్నారా అనే అంశాల గురించి లెక్క తెలుస్తున్నారు. మరి ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఆ ఖాళీల వివరాలు నెక్స్ట్ రాబోయే రీషెడ్యూల్ జాబ్ క్యాలెండర్లో చూపించాలనే ప్రభుత్వము ఈ అన్ని శాఖల్లో ఉన్నటువంటి వివరాల్ని ఈ నెల 25లోగా అప్లోడ్ చేయాలని అందరికీ ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. విత్ అప్డేట్ ఆధార్ కార్డులతో సహా అందరినీ అప్లోడ్ చేయమని చెప్పారు. ఎస్టీఓలని, అదేవిధంగా డీడీఓలని ఎవరైతే శాలరీ చేస్తారో వాళ్ళందరినీ వీరి యొక్క అందరి యొక్క డీటెయిల్స్ని అప్డేట్ చేయమని చెప్పారు. సో అప్డేట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా ప్రభుత్వానికి తెలుస్తుంది ఎంతమంది ఉన్నారు, ఎంతమంది కరెక్ట్ ఉన్నారని. దాని తర్వాత ఎవరైతే బోగస్ ఉన్నారో వాళ్ళందరినీ తీసివేయడం జరుగుతుంది. ఆ ఖాళీల నెక్స్ట్ రాబోయే నోటిఫికేషన్స్లో అయితే చూపించే అవకాశం అయితే ఉంటుంది మిత్రమా. నెక్స్ట్ ఇక నర్సరీ నుంచి 4వ తరగతి వరకు ప్రత్యేకంగా కొత్త పాఠశాలలు వచ్చే విద్యా సంవత్సరంలో ప్రయోగాత్మకంగా ప్రారంభం. కార్పొరేట్ స్కూల్ తరహాలో వసతుల కల్పన, విద్యార్థులకు అల్పాహారం, పాలు, మధ్యాహ్న భోజనం, సౌకర్యాలు లేని పాఠశాలలు ఇతర బడుల్లో విలీనం చేస్తాం. అన్ని ప్రభుత్వ పాఠశాలల వసతుల కల్పన ప్రణాళికలు. సో విద్యాశాఖ సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలని ఒక అప్డేట్ అయితే కనిపిస్తూ ఉంది. మొత్తానికి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి మనకు 1 to 4th nursery పాఠశాలను అయితే పెట్టబోతున్నారు. ఇది న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అమల్లో భాగంగా ఈ విధంగా చేసే అవకాశం ఉంది. 5th నుంచి 8th వరకు ఒక దగ్గర, మళ్ళీ 9th నుంచి 12th దగ్గర ఈ విధంగా నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని ఇంప్లిమెంట్ చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో మొత్తానికి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి ఇవి అయితే అమలు కాబోతున్నాయి. కొన్ని దగ్గర పైలట్ ప్రాజెక్ట్గా స్టార్ట్ చేస్తారు. నెక్స్ట్ ఇక మోడల్ స్కూళ్ళలో ఐదో తరగతి. సో నెక్స్ట్ ఈ స్కూళ్ళలో నెక్స్ట్ ఎంప్లాయ్మెంట్స్ కూడా కల్పిస్తారు. ఉన్న టీచర్స్ని అడ్జస్ట్ చేస్తూ నర్సరీలో ఖచ్చితంగా ప్రీ ప్రైమరీ టీచర్స్ని తీసుకోవాల్సి ఉంటుంది. సో మళ్ళీ రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది ప్రీ ప్రైమరీ లెవెల్లో. సో దాని తర్వాత థర్డ్ నుంచి అటు మళ్ళీ ఎస్జిటి టీచర్స్ బోధించడం ఉంటుంది. దాని తర్వాత అటు ఫిఫ్త్ టు ఎయిత్ వరకు school assistant, TGT, trained graduate teachers లాగా ఉంటుంది. దాని తర్వాత నైన్త్ టు 12th వరకు పీజీటీ టీచర్స్, అంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్, ఆ విధంగా మార్పులు చేసే అవకాశం అనేది ఉంటుంది మిత్రమా. సో ఇక్కడ రిక్రూట్మెంట్ కూడా జరుగుతుంది. ఖాళీలు కూడా చాలా ఉన్నాయి. సో దాన్ని మీరు గమనించండి. కంటిన్యూ ప్రిపరేషన్లో ఉన్న మిత్రులకు ఖచ్చితంగా జాబ్స్ అనేటివి అయితే రాబోయే నోటిఫికేషన్స్లో వస్తాయి మిత్రమా. నోటిఫికేషన్స్ అనేది కొద్దిగా డిలే అవుతున్నాయి కాబట్టి మీరు ప్రిపరేషన్కి వెళ్ళి దూరం వెళ్ళిపోతే నష్టపోతారు. కాబట్టి ఆ డిలే అయిన నోటిఫికేషన్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి. సో దాన్ని మాత్రం గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. సో మోడల్ స్కూళ్ళలో ఐదవ తరగతి వచ్చే ఏడాది నుంచి ప్రారంభించే ఆలోచన. సర్కార్కు త్వరలోనే విద్యాశాఖ ప్రపోజల్. గురుకులాల తరహాలో మోడల్ స్కూళ్ళు నడిపేందుకు చర్యలు. సో విద్యాశాఖ చాలా ప్రపోజల్స్ అయితే ప్రభుత్వానికి పంపిస్తుంది. సో అవి ఎప్పుడు మనకు ప్రభుత్వం నుంచి ఆమోదం తెలిపితే చూడాలి. ఇక శిక్షణ పూర్తయినటువంటి సర్వేయర్లకు లైసెన్స్లు ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఈరోజు అందజేస్తున్నారు. మొత్తం 3465 మంది అర్హులైతే ఉన్నారు. సో ప్రతి మండలానికి సర్వేయర్లను నియమిస్తామని అయితే చెప్తున్నారు. దాదాపుగా తొలి విడతలో 7000 మందికి శిక్షణ ఇవ్వగా వారిలో 3465 మంది అర్హత సాధించారని మంత్రి పేర్కొన్నారు. రెండో విడతలో 3000 మందికి ఆగస్టు 18 నుంచి శిక్షణ ప్రారంభించామని, అక్టోబర్ 20 వారికి పరీక్ష ఉంటుందని చెప్పారు. సో పాస్ అయిన వారి అభ్యర్థులందరికీ ఈరోజు సీఎం చేతుల మీదుగా వాళ్ళకి లైసెన్స్లు అయితే ఇవ్వబోతున్నారు. గమనించే ప్రయత్నం చేయండి. రైట్, ఇక ఒక అప్డేట్ని చూడండి మిత్రం. ఇది ఏపీకి సంబంధించి. జనవరిలో మరో డిఎస్సి నోటిఫికేషన్ తర్వాత మార్చిలో రాత పరీక్షలు, వచ్చే ఏడాది నవంబర్లో టెట్ నిర్వహణ, విద్యాశాఖ అధికారులు మంత్రి లోకేష్ ఆదేశాలు. ఒక అప్డేట్ మీరు చూసే ఉంటారు. మన నవంబర్ 10న టెట్, జనవరి 1న డిఎస్సి అని ఒక అప్డేట్ మనకు అప్పట్లో వాట్సాప్లో తిరిగింది. 2-3 2-3 రోజుల్లో అధికారికంగా అనౌన్స్మెంట్ అని వచ్చింది. సో ఇది ఏపీకి సంబంధించిన న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది మిత్రమా. అదే సమయంలో సో ఏపీలో అయితే మరో డిఎస్సి జనవరిలో ఇస్తామని, టెట్ అనేది కూడా నవంబర్లో నిర్వహిస్తామని మంత్రి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇదే న్యూస్ని మరి మన దగ్గర దీన్ని స్ప్రెడ్ చేసినట్టయితే మనకు కనిపిస్తూ ఉంది. సో మన వాట్సాప్ గ్రూప్లలో కూడా రావడం కూడా జరిగింది. సో దాంట్లో నవంబర్లో రెండో వారం, మూడో వారంలో మన దగ్గర టెట్ నోటిఫికేషన్ వస్తుంది. దాంట్లో ఎలాంటి సందేహాలు లేదు. కానీ డిఎస్సి నోటిఫికేషన్ జనవరి 1న అనేది మాత్రం అది కరెక్ట్ అయితే కాదు మిత్రమా. సో ఇది మనకు ఏపీలో ఆల్రెడీ ఏపీలో మనం తెలంగాణ నుంచి విడిపోయినప్పటి నుంచి ఏపీలో ఇప్పటికి చాలా డిఎస్సీలు వచ్చాయి, మళ్ళీ డిఎస్సీలు వస్తున్నాయి, అక్కడ ఖాళీలు ఉంటున్నాయి, డిఎస్సీలు వన్ బై వన్ వస్తున్నాయి. కానీ మన దగ్గర డిఎస్సి రావడానికి ధర్నాలు, ఆయన వినతి పత్రాలు ఇవ్వంది మాత్రం మన దగ్గర నోటిఫికేషన్స్ అనేది రాలేదు. గతంలో కూడా 2023 డిఎస్సి కావచ్చు, 2017 డిఎస్సి కావచ్చు. ఇప్పుడు రాబోయే నోటిఫికేషన్ అన్నా అలాంటి జరగకముందే త్వరగా నోటిఫికేషన్ వేయాలని డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు అయితే కోరుకున్నారు. లక్షల మంది ఎదురు చూస్తున్నారు. సో టెట్ నిర్వహించి వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ వేయాలి. సో ఖచ్చితంగా టెట్లో మనకు నవంబర్లోనే మన తెలంగాణలో టెట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఏర్పాట్లు చేస్తున్న విద్యాశాఖ. సో మొత్తానికి సర్కార్కు ప్రపోజల్ కూడా పంపారు. సో పాత పద్ధతిలోనే టెట్ నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు. నవంబర్ రెండో వారం లేదా మూడో వారంలో మీకు టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది. నోటిఫికేషన్ రిలీజ్ అయినటువంటి 50 నుంచి 60 రోజులలో మీకు టెట్కి సంబంధించిన ఎగ్జామ్స్ అనేటివి ఉంటాయి. కాబట్టి ఈ యొక్క సమయాన్ని మీరు యూజ్ చేసుకునే ప్రయత్నం చేయండి, చదవండి. ఏం లేదు మిత్రమా, మంచి స్కోర్ సాధించాలంటే టెక్స్ట్ బుక్స్ చదవాలి. పేపర్ 1 మిత్రులు 1 to 8, third to 8th class books చదవండి. పేపర్ 2 వాళ్ళు 10th వరకు చదవండి, సరిపోద్ది. 12th వరకు మీరు డిఎస్సిలో చదవచ్చు. ప్రజెంట్ అయితే టెట్ కోసం 10th వరకు టెక్స్ట్ బుక్స్ చదవండి పేపర్ 2 మిత్రులు. పేపర్ 1 మిత్రులు థర్డ్ టు 8th class పర్ఫెక్ట్గా అన్ని టెక్స్ట్ బుక్స్ చదివి మీకు లెసన్ వైజ్గా ఎగ్జామ్స్ కూడా ప్రాక్టీస్ చేయండి ఆన్లైన్లో. ఎందుకంటే మనకు ఎగ్జామ్ ఆన్లైన్లో ఉంటుంది కాబట్టి మీరు ఇక్కడ ప్రాక్టీస్ చేసినట్లయితే అక్కడ మీకు టైం కూడా సేవ్ అవుతుంది. సో ఆన్లైన్లో లెసన్ వైజ్ టెస్ట్లు ప్రాక్టీస్ చేయండి. మన క్వశ్చన్ ఏ విధంగా ఫ్రేమింగ్ అవుతుందో మనకు తెలుస్తుంది. టాపిక్ వైజ్ ఎగ్జామ్ మీకు సైకాలజీ కావచ్చు, మిగతా అన్ని సబ్జెక్టులకు సంబంధించి అన్ని లెసన్స్ వైజ్గా టాపిక్ వైజ్గా ఉన్నటువంటి టెస్ట్లని మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి, చదవండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మీరు ఒక 5 లెసన్స్ చదివారనుకోండి, ఆ 5 లెసన్స్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ ఖచ్చితంగా రాయండి. రాస్తేనే మనకు చదివింది ఎక్కువ కాలం గుర్తుండడానికి అవకాశం ఉంటుంది. మనము ఎగ్జామ్లో ప్రజెంటేషన్ ఇవ్వడానికి కూడా బాగుంటుంది. మనం ఏ విధంగా చదవాలి, క్వశ్చన్ ఏ విధంగా వస్తుంది అనేది కూడా మనకు ఒక అవగాహన అవుతుంది. కాబట్టి తప్పకుండా ఏదైనా ఒక టెస్ట్ సిరీస్ తీసుకొని తప్పకుండా మీరు ప్రాక్టీస్ అయితే చేయండి మిత్రమా. ఖచ్చితంగా మీకు మార్కులు పెరగడంలో ఈ టెస్ట్లు అనేటివి మీకు 100% యూస్ఫుల్ అనేది ఉంటుంది. సో ఏదైనా తీసుకోండి, కానీ ఖచ్చితంగా ప్రాక్టీస్ అయితే చేయండి మిత్రమా. రైట్ మిత్రమా, ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చిన అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. ఇంకే అప్డేట్స్ నేను మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరైతే తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you, thank you so much.